Hi hello friends, today my son birthday Gagandeep. అందరూ విష్ చేయండి, బ్లెస్ చేయండి. సెలబ్రేషన్ కోసమని సిరికొండ నుంచి హైదరాబాద్ బైక్ మీద మార్నింగ్ మార్నింగే బయలుదేరామన్నమాట. సో కేక్ కటింగ్ అయితే చేపించడానికి. సో ఇప్పుడు మనం అదే ఈ వీడియోలో చూడబోతున్నాం, వచ్చేయండి. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేసి సిక్స్ ఓ క్లాక్ అయితే బయలుదేరిపోయాము. అప్పుడైతే చీకటిగా ఉందని చెప్పి సెవెన్కి అయితే వీడియో స్టార్ట్ చేశాను. అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ అయితే పెట్టాను. సో టోటల్గా తీస్తే వీడియో అయితే లెంతీగా అయిపోతుంది అనమాట. చలికాలం కదా, మొత్తం ఫుల్గా కవర్ చేసేసుకున్నాం. మమ్మల్ని చూస్తే మీరు దడుచుకుంటారని చెప్పి మమ్మల్ని అయితే మీకు చూపించట్లేదు. మొత్తం అంతా స్వెటర్స్, స్కార్ఫ్లు, హెల్మెట్లు పెట్టుకొని కవర్ చేసేసుకున్నాం. సన్ రైజ్ అయితే ఇప్పుడిప్పుడే వస్తుందన్నమాట. అమ్మయ్య బతికిపోయాము, ఇంకా కాస్త చలి తగ్గుతుంది అనుకున్నాం. కానీ రోడ్డు వైపు చూస్తే మాత్రం మంచు మొత్తం కమ్మేసుకుందనమాట. సో ముందు ముందుకు వెళ్తున్నాం కొద్దీ అంతా మంచే ఉందన్నమాట. ఇంకా హైవే ఎక్కిన తర్వాత మనకైతే ఫస్ట్ టోల్ గేట్ వస్తుంది. కామారెడ్డి నుంచి హైవే ఎక్కిన తర్వాత ఫస్ట్ టోల్ గేట్ బిక్నూర్ అనమాట. మనది బైక్ కాబట్టి మనం టోల్ గేట్ పే చేయాల్సిన అవసరం లేదు. సో మనమైతే సైడ్ తీసేసుకొని వెళ్ళిపోవచ్చు. అదే ఏ కారో ఏదో అయి ఉంటే కనుక మనం ఖచ్చితంగా టోల్ గేట్ దగ్గర టైం స్పెండ్ చేసి వెళ్ళాల్సి ఉంది. బైక్ కాబట్టి సైడ్ తీసుకొని వెళ్ళిపోయామన్నమాట. సో ఫైనల్గా ముందుకు వెళ్ళిపోతున్న కొద్దీ సన్ రైజ్ అయితే ఫుల్గా కనిపిస్తుంది. ఇంకా వెచ్చగా ఉంటుంది కదా అని చెప్పి అనుకున్నాము. అలా వెళ్తూ వెళ్తూ ఉన్నామన్నమాట. కొద్ది దూరం వెళ్ళంగానే అసలు సూర్యుడే మాయమైపోయాడనమాట. అంత మంచుంది. వామ్మో ఇదేంటి అని చెప్పి మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేశాను. సో ఆకాశం వైపు అటు ఇటు తిప్పుతున్నాను, కానీ ఎక్కడా కూడా సన్ అయితే కనిపించలేదు. ఇంత మొత్తం మంచే ఉందన్నమాట. ఫుల్ చలేస్తుందన్నమాట. గజగజ వణికిపోతున్నాం. ఎలా వెళ్తామో అనుకున్నాము. ఇంకా ఏం చేస్తాం, బయలుదేరాక తప్పదు కదా. సో అలాగే మెల్లిగా వెళ్తూ ఉన్నామన్నమాట. చూస్తున్నారు కదా, సైడ్ అంతా మంచుతో మొత్తం కప్పబడి ఉందన్నమాట. రోడ్డు కూడా సరిగ్గా కనిపించట్లేదు అనమాట. ఫైనల్గా అలా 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 ముందుకెళ్తూ ఉన్న కొద్దీ కొద్దిగా ముందుకెళ్ళిన తర్వాత అలా కొద్ది కొద్దిగా ఓపెన్ అయిందనమాట సన్ రైజ్. సో చలి మాత్రం విరగేసేసింది. So next second toll gate Toopran.
మనోహరాబాద్ అని తూప్రాన్ దగ్గర ఒక నెక్స్ట్ సెకండ్ టోల్ గేట్ వస్తుంది. ఇక్కడ కూడా మనం ఏం పే చేయాల్సిన అవసరం లేదు కాబట్టి సైడ్ తీసుకొని వెళ్ళిపోవడమే. అక్కడ నుంచి మేడ్చల్ దాటి మేడ్చల్ నుంచి సైడ్ తీసుకొని గండి మైసమ్మ నుంచి రింగ్ రోడ్లో national Nehru outer ring road దగ్గర నుంచి పక్కన కింద నుంచి అయితే మనం వెళ్ళిపోవాలి. ఫైనల్గా మనం వెళ్ళేది ఎక్కడికి అంటే శంకరపల్లి నారాయణ స్కూల్లో మా బాబు చదువుకుంటాడనమాట. సో మనమైతే ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం. ఇలా హైవే పక్క నుంచి మనమైతే వెళ్ళిపోతున్నాం. చూస్తున్నారు కదా, హైవే ఈ పక్కనే ఉంది, లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా. పైన లారీలు అవన్నీ వెహికల్స్ వెళ్తున్నాయి. బైక్ దానిపైన అలో ఉండదన్నమాట. సో కార్ అయితే అలో ఉంటుంది. అక్కడ కూడా టూ టోల్ గేట్స్, ఒకటి ఎంట్రీ అయ్యేటప్పుడు ఒకటి, ఇంకొకటి ఎగ్జిట్ అయ్యేటప్పుడు ఉంటుందన్నమాట. సో అదనమాట సంగతి. ఇలా ఇలా ముందుకు వచ్చేసరికి ఫైనల్గా అయితే బానూరు శంకరపల్లి కమాన్ అయితే వచ్చేసింది. ఇందులోంచి ఇలా లోపలికి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా ఫైనల్గా అయితే నారాయణ స్కూల్కి అయితే వచ్చేసాం. మా వాడికి అవుటింగ్ పాస్ తీసుకొని కేక్ కటింగ్ కోసం అయితే తీసుకెళ్ళాం. మార్నింగ్ నుంచి ఏం తినలేదని చెప్పి మా వారు సెవెంటీ ఎంఎం దోశ అయితే ఆర్డర్ ఇచ్చారు. ఇదైతే చూస్తున్నారు కదా, మూడు దోశలు కలిపి వేస్తారన్నమాట. సెవెంటీ ఎంఎం పిక్చర్ టైప్లో చాలా పెద్దగా ఉంది. సాంబారు, ఆలు ఫ్రై, చట్నీ, అల్లం పచ్చడి అన్నీ ఇచ్చారన్నమాట. ఫైనల్గా తినేసి కేక్ కటింగ్ దగ్గరికి వచ్చేసి కేక్ అయితే తీసేసుకున్నాం. ఇంకా ఈరోజు ఫ్రైడే కాబట్టి మేమైతే కేక్ తినం, ఓన్లీ వాడికి వాళ్ళ ఫ్రెండ్స్కి మాత్రమే ఆ కేక్ అనమాట. సో ఫైనల్గా కేక్ కటింగ్ కోసం అయితే మా వాడైతే రెడీ అయిపోయాడు. ఇదైతే మా వాడికి ఫోర్టీన్త్ బర్త్డే అనమాట. తను వచ్చి నైన్త్ క్లాస్ చదువుతున్నాడు. ఫస్ట్ టైం అనమాట ఇలా స్కూల్కి వచ్చి చేయించడం, ఎప్పుడు ఇంటి దగ్గర చేసుకుంటాడు. సో మిస్ అవుతాడనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి కేక్ కటింగ్ అయితే చేపిస్తున్నాం. ఇంకా క్యాండిల్ అయితే వెలిగించడం అయిపోయింది. కేక్ కట్ చేసేటప్పుడు అక్కడ రిబ్బన్ తీయలేదని అయితే అయితే అప్పుడు గుర్తొచ్చింది వీళ్ళకి. కట్ చేసేటప్పుడు మాత్రం అప్పుడు తీశారనమాట. ఫైనల్గా అప్పుడు తీశాడు. ఇంకా మావారు అయితే హ్యాపీ బర్త్డే అయితే చెప్పేస్తున్నారు. సో ఇంకా నేనే కనిపించట్లేదు అనుకుంటున్నారా? ఇప్పుడైతే కేక్ కటింగ్ అవుతుంది కదా, సో కేక్ పెట్టడానికి నేను కూడా వచ్చేస్తాను కదా, అప్పుడైతే కనిపిస్తాను. చెప్పాను కదా, స్వెటర్స్, స్కార్ఫ్ ఫుల్ కవరింగ్తో అయితే వచ్చేసాం. అంత చలేస్తుంది అనమాట.
బైక్ మీద కాబట్టి ఫుల్ సేఫ్టీతో రావాల్సి వచ్చింది. నైన్ థర్టీకి అంతా వచ్చి కేక్ కటింగ్ అయితే చేపించేసామన్నమాట. ఇక్కడ ఇదే యూనివర్సల్ బేకరీ అనమాట. ఈ స్కూల్కి దగ్గరలో ఉంటుంది. ఇంకా ఫైనల్గా అయితే కేక్ కటింగ్ అయిపోయింది. మా వాడిని అయితే అందరూ ఆశీర్వదించేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.